పెట్టకూడదు. తేనె కానీ ఇంకేమైనా కానీ పెడుతుంటారు కదా, కరకే అలదీసి అవన్నీ పెడతారు కదా, అవి ఏమీ కాకుండా ఓన్లీ తల్లిపాలు మాత్రమే 6 నెలల వరకు ఇంకే ఇతర ఇవి పెట్టకుండా, పానీయాలు ఇంకే వాటర్ లాంటివి ఇంకేవి కూడా ఇవ్వకుండా ఓన్లీ తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. అర్థమవుతుందా? ఆ తల్లిపాలలోనే నీటి శాతం అన్నీ ఉంటాయి, అన్ని పోషక విలువలు తల్లిపాలలోనే ఉంటాయి. ఎందుకంటే 6 నెలల వరకు తల్లిపాలు ఇమ్మంటాము. 6 నెలల తర్వాత అనుబంధ ఆహారంతో పాటు తల్లిపాలు 2 సంవత్సరాలు ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే తల్లిపాలు ఇవ్వడం వల్ల మెయిన్ తల్లి బిడ్డకి అనుబంధం ఏర్పడుతుందంట బాగా. ఇప్పుడు తల్లిపాలు లేని పిల్లలకి తల్లిపాలు ఉన్న పిల్లలు వాళ్ళకి విరేచనం కూడా ఫ్రీగా అవుతుంది. డబ్బా పాలు పెట్టే పిల్లలు ఎవరైనా ఉంటే చూసుకుంటే వాళ్ళకి ముక్కలు ముక్కలుగా అయ్యి ముక్కలు ముక్కలుగానే అవుతుంది విరేచనము, ఫ్రీగా ఎప్పుడు అవ్వదు, పెట్టు పెట్టేసినట్టు ఉంటుంది డబ్బా పాలు పెట్టిన. అర్థమవుతుందా? తర్వాత అయితే డెలివరీ అయిపోయిన తర్వాత 1 గంటలోపే పాలు పెట్టాలట. అలా పెట్టాలని అతిసారం అంటారు. తల్లిపాలు మేధస్సును పెంచడంలో సహాయపడుతుంది. అంటే తెలివైన పిల్లలుగా ఉంటారంట తల్లిపాలు పెట్టడం వల్ల. తల్లిపాలు వల్ల తల్లికి ఏమంటే అధిక రక్తపోటు, మధుమేహము, స్థూలకాయం అంటే అవకాశాలు తగ్గుతాయంట. అధిక రక్తపోటు అంటే ఏంటి తెలుసా? బీపీ రాకుండా ఉంటుంది, షుగర్ రాకుండా ఉంటుంది, లావు ఎక్కువ లావుగా ఉంటారండి. తల్లిపాలు పెట్టిన చూడండి 2 సంవత్సరాల వరకు వీక్గానే ఉంటారు. అదే పెట్ట పిల్లలు మాత్రం ఇలాగ అడ్డగా పెరిగిపోతూ ఉంటారు. అందుకే తల్లిపాలు కంపల్సరిగా శిశువుకు పెట్టాలి అనమాట. తల్లి బిడ్డ మధ్యన జన్మించిన మొదటి బిడ్డలో చిక్కటి పాలు, ముర్రుపాలు అమృతం లాంటివి. వీటి ద్వారా బిడ్డకు అతి ముఖ్యమైన పోషకాలు లభిస్తాయి. బిడ్డకు అనేక రోగాల నుంచి సంరక్షణగా ఉంచుతుంది. అందువల్ల తల్లిపాలు అందరూ కంపల్సరిగా పెట్టాలి. ఇంకా చురుగ్గా చేస్తుంది. నవజాత అంటే గేదె డబ్బా పాలలో ఉండవు, ఉంటాయేంటి? ఉండవు. అవేంటి మనం శుభ్రం చేయాలంటే వాటిని కడగాలేంటి? డబ్బాలు అయితే కడగాలి, ఎండబెట్టాలి. ఆవు పాలలో బ్యాక్టీరియా ఉంటుంది, గేదె పాలలో బ్యాక్టీరియా ఉంటుంది. అసలు అట్లా పెట్టకూడదు. పెడితే కొన్ని రోజులకి కంపల్సరీగా నిమోనియా అవుతుంది. ఉంటారు కదా, అందుకే ఇప్పుడు అందరికి మ్యాక్సిమం మా దగ్గర మందులు పట్టుకొని వెళ్ళండి, అవి పూర్తిగా వాడేసి గవర్నమెంట్ అన్ని రకాల సిరప్లు మాత్రం చదవండి, అది ఇది సేమే ఉంటుంది. కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి, ఏదైనా సరే ఒకసారి చెక్ చేసుకుంటే మీకు డ్రగ్ మాత్రం తేడా రాదు, కంపెనీ మాత్రం మారిపోతుంది. ఏమంటే అంతే కదా, అంతకు మించి ఇంకేం కాదు. కాకపోతే ఒకటి నమ్మకం.
పాలు ఇచ్చేటప్పుడు మీరు కూర్చొనే పాలు ఇవ్వండి. పడుకొని ఇవ్వడం, వాళ్ళని గుండెల మీద వేసుకొని ఇవ్వడం అలా చేయకూడదు. అలా చేస్తే పొలగారి అవి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతాయి. అవి వాళ్ళకు ఊపిరాడలేనట్లుగా అయిపోతాయి. ఒకసారిగా ఫోర్స్గా పాలు వెళ్ళిపోయినా మీరు చక్కగా కూర్చొని ఒళ్ళో కూర్చోబెట్టుకొని కింద తలగడ పెట్టుకొని తల ఎత్తు పెట్టి అప్పుడు బిడ్డకు పాలు ఇచ్చి పాలు తాగి అయ్యాక మీరు ఏదైనా పని ఉందనుకోండి, మీ హస్బెండ్కో మీ అత్తగారికో ఎవరికో ఒకరికి ఇచ్చి జబ్బ మీద వేసి కాసేపు భుజం తట్టాక తేనుకు వచ్చినాకనే మీరు జబ్బ మీద వేసి ఒక 2 మినిట్స్ ఇలా కొడితేనే ఆ పాలు కిందకి వెళ్తాయి, లేకపోతే అవి లంగ్స్లోకి వెళ్ళిపోతాయి. అవి మాత్రం జాగ్రత్తగా చూసుకొని పెట్టండి. మీరు అబ్జర్వ్ చేయాలి, బేబీ వామిటింగ్ ఇలా పక్క నుంచి ఏమైనా వస్తుందా లేదా అవన్నీ చూసి జబ్బ మీద వేసుకోండి. లేకపోతే అది లంగ్స్లోకి వెళ్ళిపోతే అది ప్రమాదం అవుతుంది. మీరు చూడరు, వాడు పడుకున్నారని అనుకుంటారు. సరేనా? చూడటం మానేస్తే పిల్లలు మానేస్తారు. అది మాత్రం జాగ్రత్త. మీరు పాలు ఇచ్చేటప్పుడు ప్రశాంతంగా కూర్చోవాలి. బిడ్డని కిందన తలగడ పెట్టి తల పైకెత్తి పొజిషన్ బాగా ఉండేలా చూసుకొని ఛాతీ అంతా నోట్లోకి వెళ్ళేలాగా ఇలా పెట్టాలి. ఇలా పెడితే పిల్లడికి నోట్లోకి పాలు మొత్తం రావన్నమాట. ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలి మీరు. రెండు వైపులా పాలు ఇవ్వాలి.